పాటలు రాసిన బుర్ర సతీష్ కళాకారుల కోసం మాట పాట.
Thank you అన్న. ఇది కొంచెం రీల్ చుట్టుకుంటాను సెట్ అయిందా విజయ్? మైక్ మైక్ అడుగుతుంటే అన్ని డిస్టర్బ్ అవుతుంది మరి సౌండ్స్ ఇట్లా అన్ని. ఓకేనా? కరీంనగర్ గడ్డ మీద patala pallaki పన్నెండు గంటల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా నాతోటి సహచర కళాకారులు దాదాపు మీ అందరితో కూడా నాకు అనుబంధం ఉంది. మీ అందరితో కూడా కలిసి వేదిక పంచుకున్నోడిని. అందరికీ పేరు పేరున కళాభివందనాలు. గుండెలపై పారాడెను విప్లవాల జెండా, అనునిత్యం పోరాడే వలసట లేకుండా, ఉద్యమాలలో పెద్ద బతుకమ్మవే తల్లి, ఉద్యమాలలో పెద్ద బతుకమ్మవే తల్లి, నీ త్యాగాల మట్టి చరిత పాడేము మళ్ళీ మళ్ళీ. కరీంనగరు పాట ఇది కథనాలకు తూట, కరీంనగరు పాట ఇది కథనాలకు పోరాటాల ఊట ఇది పొగలెక్కిన బాట,
కరీంనగర్ పాట ఇది కథనాలకు ఊట, పోరాటాల ఊట ఇది పొసలెక్కిన పాట.
సాయుధ పోరుకు ఊపిరి పోసింది నేల, విప్లవ వీరులకు ఒడిలో పాడెను జంపాల, దున్నేవాడిదే భూమని రైతన్నల పోరు, అరె దొరల గడిల పైన దండెత్తెను ప్రతి ఊరు, జంగును మోగించ జగిత్యాల చైత్రయాత్ర, జంగును మోగించ జగిత్యాల చైత్రయాత్ర, సింహగర్జనైనది సిరిసిల్ల దండయాత్ర. కరీంనగర్ పాట ఇది కథనాలకు తూట,
కరీంనగర్ పాట ఇది కథనాలకు తూట,
పోరాటాల ఊట ఇది పొగలెక్కిన బాట.
పోరాటాల ఊట ఇది పసులెక్కిన పాట.
కరీంనగర్ కళాభారతి నిజంగా కనుమరుగైపోయిందేమో అని చెప్పేసి అందరూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కళాకారులందరూ కూడా నిజంగా చాలా బాధపడ్డామన్న. మీరు ఇంతకుముందు ఒక ముచ్చట చెప్పారు, కరీంనగర్ కళాభారతి వేదిక కని కళాకారుడు దాదాపు తెలంగాణ జిల్లా లేడు, దాదాపు మా సోమన్న కూడా వచ్చి పాడే ఉంటాడు. అందరూ కూడా ఇవాళ కడుపులో ఇలా కరీంనగర్ కళాభారతి కడుపులో కళాకారులు అని చెప్పేసి అన్నారు. కరీంనగర్ మట్టికి దండాలు పెట్టుకుంటూ అక్కడ అన్న రాసిండు, పాటగానే జీవిస్తాం పాడుతూనే మరణిస్తాం. ఒక కళాకారునికి ఏమి ఇచ్చినా కానీ సంతోషపడడు, తృప్తిపడడు. తను ఒక పాట పాడితేనే, తనొక డప్పు కొడితేనే, తనొక డోల కొడితేనే ఆనందపడతాడు. అటువంటి మీరు తెలంగాణ ఉద్యమంలో మేము ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి అడగడంలో ఎలాంటి తప్పు లేదు. తప్పకుండా మీ అందరికీ కూడా మాతో పాటుగా త్వరలోనే ఉద్యోగాలు వస్తాయని చెప్పి రావాలని చెప్పేసి ప్రభుత్వం కూడా అనుకూలంగా ఉంది అని చెప్పేసి ఆశిస్తూ మనసుండా కోరుకుంటున్నా. పాటగానే జీవిస్తామంటారు, పాడుతూనే మరణిస్తామంటారు. పాటగానే జీవిస్తామంటారు,
పాటగానే జీవిస్తామంటారు, పాడుతూనే మరణిస్తామంటారు.
పాటగానే జీవిస్తామంటారు, పాడుతూనే మరణిస్తామంటారు.
పాటగానే జీవిస్తామంటారు, పాడుతూనే మరణిస్తామంటారు.
కలామ తల్లికి ముద్దు బిడ్డలు కష్ట జీవుల పాట పాడుతారు.
కష్ట తల్లి ముద్దు బిడ్డలు కష్టజీవుల పాట పాడుతారు.
బిడ్డలు కష్ట జీవుల జానపదం మా ప్రాణపదం అని జాతి గుండెలో దరువై మోగిన నగారుల్ల దరువు, బల బల నగారుల్ల దరువు, అరే నగారుల్ల దరువు, నగారుల్ల దరువు. నగారోళ్ళ దరువు మళ్ళీ గీడికొచ్చి నగారోళ్ళ దరువు ఎందుకు వచ్చి చెప్పేసి అనుకుంటారు మీరు. తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిది ప్రాంతంలో మేమందరం కూడా ఏమన్నా మనటువంటి కళాకారులు అందరూ కూడా పాటలు పాడుకున్నది ఏం పాటలు పాడుకున్నదంటే, పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే అని గద్దరన్న పాట. మళ్ళొకటి విమలక్క పాట, నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, నల్ల
ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే మాయన్న,
రంగు రంగులేడు రంగుల సింగిడి నింగి నేల వరుసుకుందో మాయన్న.
ఇంగినేల మలుసుకుందో మాయన్న, ఇంగినేల మలుసుకుందో మాయన్న.
అటువంటి పాటలు పాడుకుంటున్న తరుణంలో అసలు మనకు వచ్చిన కునిరాగాలు తీసుకుంటూ పాడుకున్నటువంటి తరుణంలో ఒక ఒక శబ్దం నగారే అనేటువంటి శబ్దం వినిపించింది. నగారే కళ ముందు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నగారే కళ ముందం స్థాపించి అన్న నిర్నాల కిషోర్ అన్న, వడ్లకొండ అనిల్ కుమార్ అన్న, వేముగంటి ప్రసాద్ అన్న, రమాదేవి, చొల్లేటి రాజన్న, పిట్టల సీనన్న, ఇందులో నేను కూడా ఒక సభ్యున్నే. ఇక్కడితో ఏంటంటే ప్రతి కళాకారుల్లో ఒక ఉత్సాహం వచ్చింది. ఉత్సాహం వచ్చి అసలు ఒక గొప్ప కార్యక్రమానికి ఒక పాట పాడటం అయిపోయింది. అరే నేను కూడా పాటలు రాయాలి, నేను కూడా పాటలు పాడాలని చెప్పేసి అప్పుడు అన్న వాళ్ళు తీసినాక ఎంబడే నేను మన సుధాకర్ అన్న, ఆవునూరి సుధాకర్ అన్న, ఆవునూరి జానపదం అని చెప్పేసి అందులో నేను పాటలు రాసిన. నా అరంగేటం కూడా అన్న వాళ్ళతోనే. Thank you very much అన్న. అన్నతోని నిజంగా కిషోర్ అన్న నా జీవితంలో నాకు ఒక గౌరవాన్ని ఇచ్చిండు.
చాలా గొప్ప గౌరవాన్ని ఇచ్చిండు. ఎట్లా గౌరవాన్ని ఇచ్చిందంటే ఏదో ఇయ్యాలని వచ్చి అన్న నేర్నాల కిషోర్ ఉన్న కార్యక్రమం పెట్టిండు, ఆయన గురించి ఒక రెండు మంచి ముచ్చట్లు చెప్పిపోతా అని చెప్పి మాట్లాడుతున్నాడు. తెలంగాణ మిలియన్ మార్చ్ జరుగుతున్న సందర్భంలో ట్యాంకు బండ్ మీద విమలక్క మీద కిషోర్ అన్న మీద పోలీసులు లాఠీ చార్జ్ చేసి తలలు పలుగొట్టి నెత్తురు చిమ్మేలా కొట్టినప్పుడు అప్పుడు ఆ కార్యక్రమంలో భాగంగా దీన్ని ఖండిస్తూ వీళ్లకు సంఘీభావంగా మన ఆరెల్లి దేవేందర్ అన్న, ఝాన్సీ, శైలజ వాళ్ళు అన్నారంలో కార్యక్రమం పెట్టిరు. రాత్రి రాత్రి కార్యక్రమం పెట్టినందుకు మేము ఆ కార్యక్రమానికి పోతున్నాం. పోతుంటే అక్కడికి పోయి వీళ్ళు తెలంగాణ కోసం పాట పాడితే కదా వీళ్ళ తలలు వలిగిపోయింది, నెత్తురు చిమ్మేలా ఇలా రక్తం పారింది అని చెప్పేసి నా మదిలో చాలా బలంగా నాటకపోయింది. నాటకపోయినప్పుడు నేను అనుకున్నా, అక్కడికి పోయి ఏదో ఒక తెలంగాణ పాట పాడు కాదు, తప్పకుండా ఈ దాడిని ఖండిస్తూ ఒక పాట రాద్దాం, ఇలా ప్రోగ్రాంలో ఈ పాట పాడాలని చెప్పేసి నేను అప్పుడు దారిలో పోతూ karimnagar నుంచి దారిలో పోతూ ఒక పదిహేను నిమిషాల్లో పాట అయిపోయింది. అన్నారం ఇక్కడనే ఉంటుంది, ఆరేడు కిలోమీటర్ ఉంటుంది. నైట్ ఆ పాట అయిపోయింది. అదే పాట, ఆటపాట కట్టుబడితే తూటాలై పేలుతాం, డప్పు సిర్ర గుంజుకుంటే దండోరై మోగుతాం, ఆటపాట కట్టుబడితే తూటాలై పేలుతాం,
ఆట పాట కట్టుబడితే తూటాలై పేలుతాం,
డప్పు సిర్ర గుంజుకుంటే దండోరై మోగుతాం.
కలం మీద కక్షలేందిరా బదుమాసులార, కలమును బంధించుడేందిరా ఒరి దొంగలార, కలం మీద కక్షలేందిరా.
కలం మీద కక్షలేదిరా బదుమాసులార, కలాన్ని బంధించుడేదిరా ఒరి దొంగలారా.
గాలి గజ్జ గట్టుకొని డప్పు సంక నెట్టుకొని గోసి గొంగడేసుకొని గోసలన్నీ చెప్పుకుంటే, తల్లి తెలంగాణ పాట తని విధీర వాడుకుంటే దొంగసాటుగా వచ్చి నిగాలెన్నో వెడుతుండ్రు. పాటను జైలల్లా వెడితిరా బదుమాసులారా, నెత్తురు జమ్మేల కొడితిరా ఒరి దొంగలారా. ఆకలిగొన్నట్టి పాట శోకం పెట్టిందంటే జైలు గోడలు కూడా బద్దలైపోతైరా. మీ సంఖ్యల్లే సంక నాకురో బదుమాసులారా, మీ సంఖ్యల్లే సంక నాకురో బదుమాసులారా, సర్కారే కూలిపోద్దిరో వరి దొంగలారా అని చెప్పి ఆ కార్యక్రమంలో రాసిన పాట. ఈ ఈ సీన్ ఇంతటితో కట్ చేస్తే ఆ పాట ఒక కళాకారుని మీద దాడికి ఖండిస్తూ రాసిన పాట, ఆ అక్షరాలు ఉత్తగా పోలేదు. ఆ పాట గ్రూప్ టూ గ్రూప్ ఫోర్ పరీక్షా పత్రాల్లో పత్రాల్లో ఒక ప్రశ్నగా వచ్చింది. ఆటపాట కట్టుబడితే తూటాల వెళ్తాం, రచయిత ఎవరు అంటే కింద రాయాలి బుర్ర సతీష్, నేర్నాల కిషోర్, రేపూరు సోమన్న, వీళ్ళందరూ ఉంటే బుర్ర సతీష్ అనే పెట్టాలి.
అంత గొప్ప గౌరవం ఇచ్చింది ఆ పాట. నా ఎదుగుదలలో చాలా మీ ప్రభావం చాలా ఉందన్న. నేను మీ వాయిస్తో కూడా చాలా పాటలు పాడగలుగుతాను నేను. మళ్ళీ పోతే నగారే కళాబృందం తొంభై ఎనిమిదిలో పాట రాసినప్పుడు అప్పుడు అన్నవాళ్ళు మా అనిల్ అన్న అందరం ఇటు రాసినప్పుడు చాలా ప్రతి ఒక్క కళాకారుడు కష్టాలు కన్నీళ్ళ జీవితాన్ని అనుభవించి వచ్చినోళ్ళే. ఆ తరుణంలో అన్నవాళ్ళు అప్పుడు పాటలు వేసినప్పుడు ఆ ట్రాక్ల మీద పాటలు రాస్తుంటిమి. పాటలు రాస్తే అవి స్వయంగా అప్పుడు ఇంత మార్కెటింగ్ లేదు కాబట్టి మేమే అమ్మాలి క్యాసెట్లు. అవి క్యాసెట్లు అమ్మినాక ఆ పాటలు రాస్తే మనిషికో రెండు మనిషికో రాస్తా ఉన్న పాటలు ప్రసాద్ అన్న, వేముగంటి ప్రసాద్ అన్న, కిషోర్ అన్న ఇట్లా అందరం కలిసి రాస్తున్న సందర్భంలో నాకు ఒకటి ట్యూన్ ఇచ్చారు. నాకు ఒకటి అప్పుడు రాయమని చెప్తుందంటే అది నిన్నేమని వేడుకోను మా సమ్మక్క, మమ్ము కాపాడే భారమంత నీదేనమ్మా, సల్లని చూపుల తల్లి మా సమ్మక్క, సక్కని మైమలు గల్లా మా సారక్క అని చెప్పేసి పాట గుర్తుందా అన్న మీకు? అప్పుడు చేసిన సందర్భంలో పాట చేసినాం కదా అని చెప్పేసి అన్న అన్న ఎంతో ఎంతో కొంత మాకు డబ్బులు ఇస్తాడు అని అనుకున్న తరుణంలో వీళ్ళు ఏం చేస్తుండే, మాకు ఒక ఐదు వందల క్యాసెట్లు ఆయనతో కొంత కవర్ పెట్టిస్తుండే. ఆ కవర్లు ఏంటంటే క్యాసెట్లు అమ్మాలి అమ్ముకోవాలి పోయి. అంటే అంత కష్టపడి వచ్చినాం అన్న వాళ్ళ అడుగుజాడల్లో ఇప్పటికి కూడా వాళ్ళంటే చాలా గౌరవం మాకు. ఈ నిరుద్యోగ కళాకారుల పక్షాన ఎన్నో ఏళ్ళ నుంచి ఇప్పటికీ అనుకున్న అసలు కిషోర్ అన్న ఎక్కడో పదవిలో ఉండాలి, కానీ ఇప్పటికి కూడా పోరాట పాటలు నడుస్తుంది కాబట్టి ఆ పోరాటం తప్పకుండా ఫలితం దగ్గరలోనే చేరువలే ఉందని చెప్పేసి మనసు నుండి ఆశిస్తూ thank you one and all.
ధన్యవాదాలు బుర్ర సతీష్.